Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. ఘనంగా ముదిరాజ్ ఆధ్వర్యంలో గంగదేవమ్మకు యజ్ఞం. ఎన్ సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం గ్రామంలో జరిగిన గంగదేవమ్మ గుడి పండుగలో పాల్గొన్న ఎమ్మెల్యే మందుల సామేల్ మాట్లాడుతూ గంగా దేవమ్మ పండుగ చేసుకుంటున్న భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. మరియు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ జిల్లా నాయకులు గుడిపల్లి మధుకర్ రెడ్డి, దాసరి సోమయ్య, గుడి చైర్మన్ మామిడి విజయ్ కుమార్, మామిడి సత్యనారాయణ, నరసింగ వెంకటేశ్వర్లు, మార్కెట్ డైరెక్టర్ జలంధర్ మహారాజ్, సేదులు, గంగదేవమ్మ కమిటీ సభ్యులు మరియు మహిళలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
తమేవ కేవలం హర్తాసి తమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి తం సాక్షాదాత్మ ఆత్మాది నిత్యం స్వాహ. మహాగణాధిపతైదన్నామ తం వచ్మి సత్యం వచ్మి స్వాహ. మహాగణాధిపతైదన్నామ అవవక్ అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవదాతారం అవానుచారమవశిష్యం అవపశ్చాత్తాతు అవపురస్తాతు అవోత్తరాత్తాతు అవదక్షిణాత్తాతు అవచోర్ధ్వాత్తాతు అవాధరాత్తాతు సర్వతో మాం పాహి పాహి సమంతాదు స్వాహ. లక్ష్మీ గణపతైదన్నామ ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతే వరవరద సర్వవిశ్వానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతైదన్నామ త్వం వాంగ్మయస్తం చిన్మయః త్వం ఆనందమయస్తం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయ.
తుంగతుర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అనగానే వెంటనే ఒక త్రీ డేస్ లో సీసీ రోడ్డు నిర్మించినటువంటి మా ప్రియతమ నాయకుడు, తుంగతుర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మందుల సామేల్ గారికి ముదిరాజ్ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే సారు లోపలికి వచ్చి దేవాలయంలో పూజలు చేస్తారని దయచేసి కమిటీ సభ్యులు మరియు ముదిరాజ్ సంఘ నాయకులు ఎక్కడైనా కూడా ఇక్కడికి వచ్చి మనం సామేల్ సార్ గారిని సన్మానించుకోవాలి. ఎందుకంటే మన అడగగానే సీసీ రోడ్డు నిర్మించినటువంటి మన నిర్మాణ దాత, అలాగే మాకు సహాయ సహకారం అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఎక్కే లీడర్ మన ముదిరాజ్ గారు కూడా ఎక్కడైనా రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ముదిరాజ్ సంఘ నాయకులు మరియు కమిటీ లోపల రావాలి. ఎమ్మెల్యే సార్ గారికి దీని తర్వాత చిరు సన్మాన కార్యక్రమం ఉంటుంది. తర్వాత సార్ రాగానే మళ్ళీ మేము బయటకు వచ్చేసి లోపలికి వెళ్ళాం. ఏది బాబు, ఏం కావాలంటే సార్ అన్నదానం కావాలి సార్ అనగానే ఎమ్మటే ఏమో బాబు మీరు చేసుకోండి అని చెప్పేసి ఎమ్మటే అన్నదానం కూడా ఏర్పాటు చేసిండు. వారికి మా ముదిరాజ్ సంఘం తరఫున మరియు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మా ఆడపడుచులు కూడా ఇప్పటిదాకా ఎమ్మెల్యే సార్ గారి కోసం ఎదురు చూసి, సార్ గారి యొక్క రాక కోసం చూసి అంగరంగ వైభవంగా ఎన్నడూ లేని విధంగా గత నాలుగు సంవత్సరాల నుంచి గంగదేవ వేడుకలు జరుగుతుంది. ఎంతో చక్కగా అంగరంగ వైభవంగా ఇటు వేడుకలు చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కింద పడవలసిందిగా కమిటీ సభ్యులను కోరుతున్నాం. తుంగతుర్తి టైగర్ అడగగానే వెంటనే అసలు ఏది ఆలోచించకుండా మామూలుగా డైరెక్ట్ లక్షాధికారి గారికి ఫోన్ చేసి నువ్వు ఏం చేస్తావేమో ఆ ముదిరాజ్ సంఘం వాళ్ళు వచ్చిర్రు, మీరు వెంటనే సీసీ రోడ్ నిర్మించాలని చెప్పిర్రు. అది కూడా ఒక ఐదు రోజుల్లోనే మా గ్రామానికి సీసీ రోడ్ ఏర్పాటు చేసారు. అంతా ఏం సార్ ఎప్పుడు మన ఏదున్నా కూడా అడగగానే కూడా వెంటనే పనులు చేస్తుండ్రు. కాబట్టి అందరూ కూడా మా సామే సార్ మన ముదిరాజ్ సంఘం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. దీని తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి కమిటీ సభ్యులు, దయచేసి ముదిరాజ్ సంఘ నాయకులు అందరూ కూడా అందుబాటులో ఉండాలండి.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
నిర్వహించుకోవడానికి మాకు సహకరించిన దాతల ముదిరాజ్ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను దాతలుగా అమ్మవారికి గ్రానైట్ బండలు దాతలు ఇచ్చినటువంటి గుడిపల్లి సోమిరెడ్డి మరియు గుడిపల్లి మధుకర్ రెడ్డి గారికి, అలాగే అమ్మవారికి ఇత్తడి కవచాలు కవచాలు ఆభరణాలు చేయించినటువంటి దరూరి యోగానందాచార్యులు గారికి, అలాగే అమ్మవారి గర్భగుడి టేకు తలుపులు చేయించినటువంటి బింగి ఎల్లయ్య అంజమ్మ, బింగి శ్రీశైలం మంజుల గార్లకి, అలాగే మా యొక్క దేవాలయం ముందు రేకుల షెడ్డు నిర్మించినటువంటి నరసింహ నాగమ్మ శ్రీనివాస్ గౌడ్ మరియు బింగి కృష్ణమూర్తి రజిత దంపతులకు మా ముదిరాజ్ సంఘం తరపున మరియు గంగాదేవమ్మ దేవాలయం కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమ శివాయ నమ హిరణ్యబాహేసేనానేనాం నమో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యో నమో నమః. మే మయచ్చ మే ప్రియంచ మే కామచ్చ మే కామనచ్చ మే సౌమనచ్చ మే యంత్రాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే ధృతిశ్చ మే నామాయిచ మే భవాని మాతాకే గంగోత్రి మాతాకే. ఓం ధ్యాతవేదసహస్ర భామ సమరాధే యజో విధాతవిదః సంధానిష్వానా వేవసంకృతాగ్నిః నామగ్నిపర్ణామవసాదిజం వైరోచం దుర్గాం దేవేహం శరణమహం బుద్ధే కృతరస్వతే నమః. అంగే సంవాదయానమిహో అస్మాకృతానిశ్వ సంకృతానిశ్వ దేవో దుర్గాగ్నిః నామఘోర్నామతమసాదిజం వైరోచముష్టాం దుర్గాం దేవేహం శరణమహం బుద్ధే కృతరస్వతే నమః. యాదిభ్యాపయాసి యాదృశే దేవాదిభ్యः మాసామాజం ఆవస్యస్వనావధో శంచ మే మయచ్చ మే ప్రియంచ మే కామచ్చ మే కామనశ్చ మే సౌమనశ్చ మే భద్రంచ మే యంత్రాచ మే దత్తాచ మే నామాయచ మే దీర్ఘాచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో హిరణ్యబాహేసేనానేనా.